పుట్టించే వాడవు నీవే, పోరులు పెట్టేవు నీవే, ఎట్టు నేరుచుకొంటివి ఇది నీ వినోదమా అని అంటారు అన్నమాచార్యులు. పుట్టించేవాడు నీవే, పోరులు పెట్టేది కూడా నీవే. ఏమంటే పుట్టిన తర్వాత ఈ బాధలు, ఈ బంధాలు, ఈ సంసార బాంధవ్యాలు, ఈ కష్ట నష్టాలు, ఈ సుఖాలు, ఈ ఆనందాలు అన్నీ పోరులు అంటే ఇక మరణం వరకు. మళ్ళీ మరణించేటప్పుడు కూడా ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ ప్రేమలు, ఈ ఏడుపులు, ఈ దుఃఖాలు అన్నిటినీ కలగలిపి ఈ ఆస్తులు అంతస్తులు, వీటి మీద వ్యామోహాలు అన్నిటినీ కలగలిపి ఈ పోరులు పెట్టేవు నీవే అని అంటారన్నమాట అన్నమాచార్యులు. ఎట్టు నేరుచుకొంటివి <laughs> ఇది నీ వినోదమా అంటే ఆయన వినోదం కోసం ఈ పుట్టించి పోరులు పెట్టేటువంటి ఈ జీవుల్ని ఇన్ని కష్ట నష్టాలు పెట్టి, సంతోషాలు పెట్టి, ఇన్ని ఈ ఆటలాడించేటువంటి ఈ ఆటని వినోదంగా భావిస్తా ఉండావా నువ్వు శ్రీ వెంకటేశ్వర? కొందరు దేవతలు, కొందరు రాక్షసులు, ఇందరికీ అంతర్యామివి నీవు ఎప్పుడు అని అంటారు. కోపం ఒకరిపై అట్టే ప్రసాదం ఒకరికి, ఇందులోనే పక్షపాతం నీకు తగుతుందా ఇది అని అడుగుతాడు. కొందరిపైన కోపం, కొందరికి కష్టాలు, ఇంకొందరికి ప్రసాదం ఇస్తాడు, సంతోషాలని, సుఖాలని, ఆనందాలని ఇస్తాడు. ఇందులోనే పక్షపాతం ఎందుకు? అందరూ నీ బిడ్డలే కదా, ఇది నీకే తగుతుంది ఈ ఆట, ఇది నీకు వినోదమా? పుట్టించే వాడవు నీవే, పోరులు పెట్టేవు నీవే, ఎట్టు నేరుచుకొంటివి ఇది నీ వినోదమా శ్రీ వెంకటేశ అని అత్యద్భుతమైనటువంటి కీర్తన. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. పుట్టించే వాడవు నీవే, పోరులు పెట్టేవు నీవే, ఎట్టు నేరుచుకొంటివి ఇది నీ వినోదమా అని అంటారు అన్నమాచార్యులు. పుట్టించేవాడు నీవే, పోరులు పెట్టేది కూడా నీవే. ఏమంటే పుట్టిన తర్వాత ఈ బాధలు, ఈ బంధాలు, ఈ సంసార బాంధవ్యాలు, ఈ కష్ట నష్టాలు, ఈ సుఖాలు, ఈ ఆనందాలు అన్నీ పోరులు అంటే ఇక మరణం వరకు. మళ్ళీ మరణించేటప్పుడు కూడా ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ ప్రేమలు, ఈ ఏడుపులు, ఈ దుఃఖాలు అన్నిటినీ కలగలిపి ఈ ఆస్తులు అంతస్తులు, వీటి మీద వ్యామోహాలు అన్నిటినీ కలగలిపి ఈ పోరులు పెట్టేవు నీవే అని అంటారన్నమాట అన్నమాచార్యులు. ఎట్టు నేరుచుకొంటివి ఇది నీ వినోదమా అంటే ఆయన వినోదం కోసం ఈ పుట్టించి పోరులు పెట్టేటువంటి ఈ జీవుల్ని ఇన్ని కష్ట నష్టాలు పెట్టి, సంతోషాలు పెట్టి, ఇన్ని ఈ ఆటలాడించేటువంటి ఈ ఆటని వినోదంగా భావిస్తా ఉండావా నువ్వు శ్రీ వెంకటేశ్వర? కొందరు దేవతలు, కొందరు రాక్షసులు, ఇందరికీ అంతర్యామివి నీవు ఎప్పుడు అని అంటారు. కోపం ఒకరిపై అట్టే ప్రసాదం ఒకరికి, ఇందులోనే పక్షపాతం నీకు తగుతుందా ఇది అని అడుగుతాడు. కొందరిపైన కోపం, కొందరికి కష్టాలు, ఇంకొందరికి ప్రసాదం ఇస్తాడు, సంతోషాలని, సుఖాలని, ఆనందాలని ఇస్తాడు. ఇందులోనే పక్షపాతం ఎందుకు? అందరూ నీ బిడ్డలే కదా, ఇది నీకే తగుతుంది ఈ ఆట, ఇది నీకు వినోదమా? పుట్టించే వాడవు నీవే, పోరులు పెట్టేవు నీవే, ఎట్టు నేరుచుకొంటివి, ఇది నీ వినోదమా శ్రీ వెంకటేశ అని అత్యద్భుతమైనటువంటి కీర్తన. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.